న్యాచురల్ హెయిర్ కలర్ కోసం చూస్తున్నారా? అయితే Anu's henna and black expert వాడండి.
అప్పటి వరకు బానే సాగింది. ఎందుకో నాకు కొంచెం ఆహ్, డౌట్ అనిపిస్తుందండి ఒక టూ ఇయర్స్ నుంచి.
డౌట్ అంటే ఏ విషయంలో అమ్మా?
ఖచ్చితంగా ఎవరో అమ్మాయి అనే అనుకుంటున్నానండి.
మా పర్సనల్ విషయం సార్, తను తెలియక మీకు కనెక్ట్ చేసినట్టుంది.
తెలిసే చేసిందండి. సీక్రెట్గా ఎవరిని ఆడవాళ్ళు ఎవరిని ఇతను పరిచయం అయ్యారనేటటువంటి అభద్రత అనే ఇన్సెక్యూరిటీ నాకు వస్తుందండి. మరి అదే సబ్జెక్ట్ నిజమైతే కనుక మరి నన్ను నేను నన్ను నేను కాపాడుకోవాలి కదండి, మరి నన్ను ఎక్కడ పోమంటారని అందాం.
ఏంటి అమ్మాయిలు ఉన్నారని చెప్పి డౌట్ పడుతుంది నా మీద.
మరి అంతే కదండి.
మరి ఇంకేంటండి,
అమ్మాయిలతో తిరిగేంత టైం నాకెక్కడ ఉంది సార్? తను ఏం చెప్తాను నమ్ముతారా మీరు? నా బిజినెస్ లో వచ్చిన మనీ అంతా కూడా తనకి ఇన్వెస్ట్మెంట్ కి ఇచ్చాను. అది ఫైవ్ ల్యాక్స్ అన్నాడు ఫస్ట్. అది ఫైవ్ ల్యాక్స్ కాస్త టెన్ ట్వంటీ వరకు అయింది. ఇంకా ఫైవ్ ల్యాక్స్ ఉంది ఇంకా.
మరి మిమ్మల్ని నమ్ముకుని వచ్చిన మీ భార్యని, మీ పాపని పక్కన పెడితే ఎలా అండి?
ఇలా మాట్లాడతామని నీకు ఇన్ని రోజులు నేను చెప్పలేదు.
మీ స్థితిగతులు మీ యొక్క లిమిటేషన్స్ మీరు అర్థం చేసుకోవాలి కదా. మిమ్మల్ని అడ్వాంటేజ్ తీసుకోవట్లేదని మనం ఎలా అనుకుంటాం?
ప్రాఫిట్స్ వస్తాయి కదా సార్, దాంట్లో నాకు షేర్ ఇస్తా అన్నాడండి.
ఫౌండేషన్ లేదు కానీ ఏడు అంతస్తులు లేపేశారు బిల్డింగ్ని. అలీ లేదు సూలి లేదు కొడుకు పేరు సోమలింగం అన్నట్టు ఇన్పుట్ మెజరే లేనప్పుడు మీరు ఏకంగా అవుట్పుట్ మెజర్ గురించి ఆలోచించేస్తున్నారు. సో మీరు అగ్గితో చెలగటం ఆడుతున్నారు ఇక్కడ నిప్పుతో.
Andamaina jeevitham కార్యక్రమానికి స్వాగతం. నమస్తే కళ్యాణ్ గారు.
నమస్తే మేడం.
పద్మిని అని మనకి ఒక ఆవిడ మెయిల్ చేశారండి.
మేడం
పెళ్ళైన తర్వాత ముఖ్యంగా మంచి చెడు, కష్టం సుఖం ప్రతిదీ షేర్ చేసుకోవాలి. అంటే ఇద్దరు కూడా లాయల్గా ఉండాలి. ఏం జరుగుతున్నా కూడా, వైఫ్ అయినా హస్బెండ్ అయినా, వాళ్ళ పరిస్థితి ఏంటి, ఫైనాన్షియల్ స్టేటస్ ఏంటి, అప్పులేంటి, ఆస్తులేంటి, మంచి ఏంటి, చెడు ఏంటి, జనరల్గా చూస్తూ ఉంటాం. బహుశా ఇప్పుడు వర్షన్ మారింది. ఇన్ జనరల్ నా నేను చూసినంత వరకు అన్ని విషయాలు షేర్ చేస్తారండి భార్యకి. ఫైనాన్షియల్ థింగ్స్ వచ్చేసరికి షేర్ చేయరండి చాలా వరకు.
కరెక్ట్ మేడం.
తనేం చేసేది కాదు, ఆర్చేదా తీర్చేదా, ఆ సమస్య ఏదో నేనే ఫేస్ నిలదీసామనుకోండి, తనకెందుకు బడ్డెను, తెలివైన వాళ్ళేమో తనకెందుకు బడ్డెన్ అంటారు, కొంతమంది ఏమో నీ అవసరాలన్నీ తీరుస్తున్నాగా నీకెందుకు చెప్పాలి అంటారు.
నీకెందుకు నీ అవసరాల వరకు నీకు అవసరం.
సో ఇలాంటి ఇష్యూని ఫేస్ చేస్తుంది పద్మిని అండి. అది ఎక్కడికో వెళ్ళిపోయింది ఇష్యూ కూడా. సో ఒకసారి మీ సలహా కోసం అని చెప్పేసి మన అందమైన జీవితానికి మెయిల్ చేసింది.
చేయండి మేడం, తప్పకుండా మేడం.
హలో, నమస్తే అండి, పద్మిని గారా?
హలో! అవునండి.
నేను జయానండి, sumantv andamaina jeevitham program నుంచి.
నమస్తే అండి. నమస్తే అండి.
నాతో పాటు డాక్టర్ గారు ఉన్నారు, dr kalyan chakravarthy గారు. ఒక్కసారి మీ సమస్య చెప్తారా?
చెప్పండి అమ్మా.
నాకు మ్యారేజ్ అయిందండి. నేను హౌస్ వైఫ్‌ని.
అమ్మా
ఫైవ్ ఇయర్స్ పాప ఉందండి. సెవెన్ ఇయర్స్ అయిందండి మ్యారేజ్ అయ్యి.
సూపర్.
నైస్ నైస్, చెప్పమ్మా.
ఆయన బిజినెస్ చేస్తారండి. Travels business. ప్రశాంతంగా సాగిపోతున్న లైఫ్ అండి.
ఏం బిజినెస్ అమ్మా?
ట్రావెల్స్ బిజినెస్ అండి.
ట్రావెల్. ఓకే.
ట్రావెల్స్.
ఆ!
ఎక్కడి నుంచి అమ్మా మీరు మాట్లాడేది?
మే మేము ప్రస్తుతం హైదరాబాద్‌లోనే ఉంటున్నామండి.
ఇక్కడే ఉన్నారా? సరే సరే, చెప్పండి అమ్మా.
అవునండి. ఆ! మాకు ఐదు సంవత్సరాల పాప ఉందండి.
అవునమ్మా.
ఈయన చాలా బాగానే చూసుకుంటారండి. చాలా మంచివాళ్ళు కూడాను. బానే ఉంటున్నాము. పాప జీవితం అంతా కూడా సవ్యంగానే సాగిపోతుంది. ప్రాబ్లమ్స్ అయితే ఏ లేవు సార్. కానీ మాకు హ్మ్. ఒక టూ ఇయర్స్ నుంచి అయితే మటికి కొంచెం డిస్టర్బెన్స్ అవుతుందండి.
ఓకే, ఏ విషయంలో అమ్మా?
హ్మ్. మనీ విషయం అండి. ఏంటంటే ఇంట్లో సమ్ వచ్చే ఎక్స్‌పెన్సెస్ అన్నీ కూడా ఈయనే చూసుకునేవారు. మాకు ఒక హౌస్ లోన్ ఉంది అండ్ కార్ లోన్ కూడా ఉంది. ఎవ్రీ మంత్ కూడా ఈయనే పే చేసేవారు. అన్నీ డిస్కస్ చేసి హ్మ్, చేసుకునేవాళ్ళము. ఒక టూ ఇయర్స్ నుంచి అయితే మటికి హ్మ్, సరిగా చెప్పట్లేదు. అండ్ మనీ కూడా ఇవ్వట్లేదు ఇంట్లో. ఆహ్, ఈయన బిజినెస్ అంటే బా చేస్తారు. అంతా ట్రావెల్స్ బిజినెస్ కదండీ. అటు బయట తిరుగుతూ ఉంటారు. ఫ్రెండ్స్ అందరితోనూ పరిచయాలు పెరుగుతూ ఉంటాయి. ఇప్పటి వరకు బానే సాగింది. ఎందుకో నాకు కొంచెం ఆహ్, డౌట్ అనిపిస్తుందండి ఒక టూ ఇయర్స్ నుంచి.
డౌట్ అంటే ఏ విషయంలో అమ్మా?
డబ్బులు ఏమవుతున్నాయో తెలియట్లేదు. అండ్ అడుగుతుంటే కూడా కొంచెం కోపంగా ఆహ్, కొట్టడం, అట్లా కసురుకోవటం అట్లా చేస్తున్నారు ఈయన. నా అనుమానం ఏంటంటే ఇక మనీ వస్తుందండి. బానే వస్తుంది గానీ ఆయన ఏం చేస్తున్నారు? ఏంటి? బయట తిరుగుతూ ఉంటారు కదా! అమ్మాయిలు అది ఏ ఏమైనా ఇస్తున్నారేమోనని అనుమానం. ఇట్లా ఇ ఇ అలా ఇస్తూ ఉంటే మరి ఫ్యామిలీ గురించి, పాప గురించి, నా గురించి కూడా భయమవుతుందండి. మా పేరెంట్స్‌కి చెప్తే కూడా అల్లుడు మంచి ఆయనేనమ్మా, నువ్వే అడ్జస్ట్ అవ్వాలి. ఆయన చూసుకుంటారులే అని మా పేరెంట్స్ చెప్తున్నారు. కానీ ఏంటంటే ఆహ్, పె అటు అత్తమామలకి అన్నీ చెప్పుకోలేం కదండీ. ఈయన చూస్తే మంచిగానే ఉంటారు కానీ ఆహ్, ఆహ్, ఇలా చేసేసరికి నాకు కొంచెం భయమవుతుందండి.
అదే.
నాకు తెలిసినంత వరకు హౌస్ లోను, కార్ లోను ఉందండి. కానీ ఈ మధ్య నాకు తెలియనే తెలీదు. ఇంకొక లోన్ కూడా తీసుకున్నట్టు నాకు తెలిసిందండి.
ఓ.
దాని గురించి కూడా మనీ రావట్లేదని వేరొకళ్ళకి కాల్ చేసి ఈ నెల ఇట్లా అడ్జస్ట్ చేయగలవా అని మనీ గురించి అడుగుతున్నట్టు కూడా నాకు తెలిసిందండి. అందుకనే నేను డైరెక్ట్ అడుగుతుంటేనేమో కోపం చేస్తున్నారు. బాగా కోపం చేసి కొట్టడము అలా చేయటం వల్ల బాగా ఇబ్బంది పడుతున్నానండి.
సో ఏదో క్రైసిస్ అయితే ఉందని తెలుసు, డబ్బులు డైవర్ట్ అవుతున్నాయి, ఇంకో ఛానల్లోకి ఎక్కడికో డబ్బులు వెళ్తున్నాయి, బట్ ఎటు వెళ్తున్నాయి అనేది మీకు అర్థం కావట్లేదు.
అవునండి. అవునండి.
మీకేమన్నా వేరే అమ్మాయి ఏదైనా ఉంది, ఏదో వ్యవహారం నడుస్తుంది అనేది అనుమానం అమ్మా మీకు?
ఆ! అని అనుమానం ఉంది సార్. హ్మ్. ఉన్నదని అనుకుంటున్నాను. సార్ ఏంటి అని అడిగితే నీకెందుకు అని ఆహ్, హార్ష్‌గా చాలా హార్ష్‌గా చెప్తున్నారు. ఏమన్నా ఇదివరకు అయితే బానే ఉండేవారు. ఒక రెండు సంవత్సరాల నుంచి అయితే ఎందుకిలా అవుతున్నారు అన్నది నాకు
రెండేళ్ల నుంచా?
టూ ఇయర్స్ బట్టి
అవునండి. రెండు సంవత్సరాల నుంచి ఇలానే ఉన్నారు.
అంటే కాదు పద్మిని గారు, అనుమానమేనా ఎప్పుడైనా తను మాట్లాడటం కానీ అలాంటి ఎప్పుడైనా విన్నారా మీరు? చూడటం కానీ వినటం కానీ ఫ్రెండ్స్ ద్వారా తెలుసుకోవటం కానీ?
ఈయన మాట్లాడుతుంటూనే నేను విన్నానండి. ఆహ్, అంతేగాని నేను డైరెక్ట్‌గా అయితే నేను చూడలేదు.
అదే అదే తను మాట్లాడుతుంటేనే వేరే అమ్మాయితోనే మాట్లాడుతున్నట్టుగా అనిపించిందా?
ఆ! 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 అనిపించింది. అనిపించింది. అండ్ డబ్బులు కూడా ఎవరికో ఇస్తున్నట్టు అనిపించిందండి. అమ్మాయని కాదు. డబ్బులైతే ఎవరికో ఇస్తున్నట్టు అనిపించింది.
మీరు లోన్స్ తీసుకుంటున్నాడు అనేటటువంటి అనుమానం, ఇంటికైతే కనుక డబ్బులు రావట్లేదు, బయటకైతే మాత్రం వెళ్తున్నాయి అనేది ఒక ఆలోచన.
ఆ! అవునండి. అవును. బై ఇంతవరకు జర్నీలో సెవెన్ ఇయర్స్ నుంచి ఉన్నాం కాబట్టి నా ఆయనకి తె నాకు తెలియని ఫ్రెండ్స్ అంటూ ఎవరు లేరండి.
ఎక్కడికి వెళ్తున్నాయో తెలీదు.
ఇప్పుడు టూ ఇయర్స్ నుంచి డిఫరెంట్‌గా ఉన్నారంటే ఖచ్చితంగా ఎవరో అమ్మాయనే అనుకుంటున్నానండి.
అదే అదే అయ్యి ఉండొచ్చమ్మా.
ఈయన ఎప్పుడు కూడా బాగా సంపాదిస్తారండి. ఎర్న్ చేస్తారు. ఈయన బిజినెస్‌లో కూడా చాలా హానెస్ట్‌గా ఉంటారు, చేస్తారు. మనీ తీసుకొచ్చి ఎప్పుడు కూడా ఇంటికే ఇచ్చేవారు. అలాంటిది ఒక రెండు సంవత్సరాల నుంచి కూడా చాలా డిఫరెన్స్ అనేది కనిపిస్తుందండి.
అమ్మ ఖర్చు విషయంలో బాగానే ఉంటారమ్మా.
డిఫరెన్స్ అన్
అంటే పాపకి ఏదైనా ఖర్చు పెట్టడం, మిమ్మల్ని అందరినీ కుటుంబం సమేతంగా బయటకు తీసుకెళ్ళటం అదంతా అదంతా ఉంది.
ఆ! బా చూసుకుంటారండి. చాలా బాగా చూసుకుంటారు. మనీ గురించి వచ్చేసరికి డిఫరెన్స్ వస్తుందండి. ఇంట్లో అనేది ఇవ్వడం లేదు. ఎక్స్‌పెన్సెస్ చూసుకోవడం లేదు.
అది
సెవెన్ ఇయర్స్ నుంచి జర్నీ చేస్తున్నాం. ఎంతో మంచివారండి ఆయన.
కరెక్టే.
మంచివారు అవ్వడంతో నేను ఏ ఏ విధంగా గట్టిగా అడిగా గనక బయటకెళ్ళి ఏదన్నా చెప్తే ఏ ఈ మా రిలేషన్‌షిప్ అనేది ఏదన్నా దెబ్బ అవుతుందేమోనన్న భయంతోటి నేను
మిస్ చూడండి
ఇన్సెక్యూరిటీ, అభద్రత.
అంత గట్టిగా నేను ఆయన్ని చెప్పలేకపోతున్నానండి.
మీరు ఎంత కరెక్ట్ కరెక్ట్ మీరు మనం అంటే విమెన్ ఎంత ఇన్సెక్యూర్డ్గా ఫీల్ అవుతున్నారని తెలిస్తే ఎవరైతే ఉంటారో ఆపోజిట్ వాళ్ళు ఇంకా ఎక్కువ చేస్తారండి.
యెస్. ఎక్కువ చేస్తారు.
బయటికి బయటికి వెళ్ళి ఎవరికి చెప్పుకోలేదు, ఎవరికి మాట్లాడలేదు అన్న విషయం తెలిసినప్పుడు
ఆ! ఆ! అందుకనే చాలా, చాలా అంటే చాలా స్ట్రగుల్ అవుతున్నాను మేడం. ఈ ఈ విధంగా గనక ఇంకా ముందుకెళ్తే గనక మా పాప జీవితం, నా జీవితం ఏమవుతుందా అన్న భయం అనేది అవునండి.
ఎస్ మీరు పరువు పోతుంది అని ఆలోచిస్తున్నారు. నిజంగా అదే పరువు పోతుంది అన్న విషయం అతనికి తెలిసిందనుకోండి, ఓ నా వైఫ్ ఊరుకోదు, పంచాయతీ పెట్టిద్ది, పెద్దల్ని పిలుస్తుంది, లేదా నా ఫ్రెండ్స్ని పిలుస్తుంది, గోల చేస్తుంది అని తెలిసినప్పుడు కొంతలో కొంతైనా మార్పు వస్తుందండి.
అవును. అవును. హ్మ్. హ్మ్.
ఏమీ చేయలేరు, నోరు మూసుకుని ఉంటారు అనే థాట్ ఉన్నప్పుడు ఇప్పటికి రెండేళ్ళ అండి భరించేది అంటే వేరే రకంగా కాదు, అవునా కదా డాక్టర్ గారు?
ఆ!
అవును.
అవునండి.
రెండు సంవత్సరాలు ఒక పసిపాపను పెట్టుకుని మీరు అలా భరిస్తే ఆ బుడ్డదాని మీద ఎలాంటి ప్రభావం ఉంటుంది చెప్పండి, మీ ఇద్దరు రిలేషన్ మీద ఎట్లా అండి పద్మిని గారు?
అంటే ఇప్పుడు మాకు చేయటానికి ఈమెయిల్ పంపించడానికి ప్రధానంగా కారణం ఏంటమ్మా?
ఇదే విధంగా నేను పేరెంట్స్‌కి ఈ విధంగా చెప్పలేను కదా సార్. మా పేరెంట్స్ ఏంటంటే అల్లుడు చాలా మంచివాడమ్మా. ఆయన తప్పు అన్న విషయం వాళ్ళు చెప్పట్లేదండి.
సో మీరు చెప్పేది ఏంటంటే మీకు ఆ సపోర్ట్ అనేది ఏ దిక్కున రాకపోవటం వల్ల మీరు కూడా అతను ప్రశ్నించేటటువంటి సాహసం, ధైర్యం
చెప్పట్లేదు అండ్ ఆ!
ధైర్యం లేదు
సాహసం చేయలేకపోవడం వల్లనే నేను మిమ్మల్ని
చేయలేకపోయారు. మీకు చెప్తే సరిపోతుందమ్మా, లేదంటే అతనికి చెప్పేదానికి అవకాశం ఉందా? అతను ఇన్వాల్వ్ చేద్దామా ఈరోజు, వద్దా?
చేద్దాం సార్. అంటే ఎ ఎక్కడికి ఎవరికిస్తున్నారు మనీ అని అడుగుతుంటే మనకి తెలియట్లేదు కదా సార్. నాకు ఆయన సమాధానం చెప్పట్లేదు. అండ్ పేరెంట్స్ కూడా అడిగే దారి లేదు కాబట్టి నేను మిమ్మల్ని ఆశ్రయిస్తున్నాను సార్.
ఓకే ఓకే అదే అదే నేను అడిగేది ఏంటంటే మీ వరకు సలహా ఇవ్వాలా, అతనితో ఫోన్ను మీరు కలిపినా కూడా మేము మాట్లాడినా కూడా పర్వాలేదా?
ఆమెకి క్లారిటీ కావాలి డాక్టర్ గారు. తనే అతనేం అతన్ని అతను ఎలా రియాక్ట్ అవుతాడు అనే దానికన్నా కూడా ఆ అమ్మాయికి క్లారిటీ కావాలి.
అంటే అతను ఎలా అతను ఎలా రియాక్ట్ అవుతాడు? ఓకే,
పద్మినికి తను ఏం చేస్తున్నాడు ఆ డబ్బు అనేది క్లారిటీ కావాలి, అంతేనండి?
అవునండి.
మనం మాట్లాడదాం అమ్మా, తప్పకుండా మాట్లాడదాం.
అవును మేడం. ఆ! ఓకే.
ఒకసారి మరి మీరు కాల్ చేస్తారా మీ హస్బెండ్కి?
సరే అండి.
మీరు కాల్ చేయండి అండ్ బ్యాక్ ఎండ్లో మేము ఉన్నామని చెప్పండి మీరు ముందు మాట్లాడిన తర్వాత. ఓకే అండి.
ఓకే అండి. Okay.
Right.
The person you are speaking with has put your call on hold. Please stay on the line.
Hello,
వస్తున్నారా అండి ఇంటికి?
వస్తున్నాను కదా, ఆల్రెడీ రెండు సార్లు చేసావు కాలు, ఎన్నిసార్లు చేస్తావు?
అరే ఇంకా రాలేదని చెప్పి కాల్ చేశానండి.
వస్తాను
ఫోన్ చేశారా?
నేను. నా సంగతి నీకు ఎందుకు? పాప నువ్వు తిన్నావా?
ఎందుకు అని అడిగితే ఎలా చెప్పండి? ఎక్కడున్నారండి? ఏం
నేను ఎక్కడో బయట ఉంటాను కదా, ఎందుకు ప్రతిదీ అడుగుతావు? ప్రతిదీ నీకు చెప్పాలా?
అమ్మాయి అడగలేకపోతుంది.
ప్రతీదీ చెప్పాలని కాదు. ఎక్కడున్నారు? వస్తున్నారా? ఏంటి మనీ గురించి ఏమైనా ఆలోచించారా? ఎక్స్‌పెన్సివ్
ఏంటి మనీ నీకెందుకు? మనీ గురించి ఎందుకు నీకు? అందుకే ఇంటికి రాను నేను. వచ్చినప్పుడల్లా ఇదే సోది చెప్తావు నాకు. ఈ నెలలో ఏమేం కావాలి ఇస్తున్నాను కదా, ఇంకేంటి?
నా డౌట్‌ని మీరు క్లారి చేసి క్లారిఫై చేస్తేనే కదండీ మేము ఉండగలము.
ఏంటి డౌట్ ఏంటి నీకేంటి డౌట్ ఏంటి చెప్పు. ఆ రోజులన్నీ ఒకేలాగా ఉంటాయా? ఇప్పుడు ఒకేలాగా ఉంటుందా బిజినెస్? బిజినెస్ అన్నాక వంద జరుగుతూ ఉంటాయి, అవన్నీ చెప్పాలా నీకు? అవన్నీ నీకెందుకు చెప్పు? పాపను చూసుకో చాలు.
మీరు ఇలా పాపని నేను చూసుకుంటానండి. మిమ్మల్ని కూడా చూసుకునే బాధ్యత కూడా ఉంది. కానీ మీరు మనీ అనేది ఇంటికి తీసుకొచ్చి ఆహ్, ఇవ్వకపోతే మనం మనం చేసే సేవింగ్స్ కానివ్వండి, మా పాప జీవితం గాని మనం మన మీదనే కదా ఉంది. మీరు సరిగా చెప్పకపోతే ఎలా తెలుస్తుందండి? ఎన్ని రోజులున్నా మీరు వచ్చారు.
ఇప్పుడు ఏంటి లోన్ వాళ్ళు ఎవరైనా వచ్చారా ఇంటికి?
మీరు సమాధానం చెప్పకపోతే నేనేం చెప్పను వాళ్ళకి? మీరు నాకు సమాధానం చెప్పట్లేదనే నేను అందమైన జీవితానికి అప్రోచ్ అయ్యానండి. వాళ్ళు లైన్‌లో ఉన్నారు. వాళ్ళతో మాట్లాడండి.
ఎందుకు వాళ్ళకంతా ఎందుకు? ఏదైనా ఉంటే నాతో మాట్లాడు.
సరే, ఆవిడ ఆవిడ ఒక అండి, నా పేరు dr kalyan chakravarthy అండి.
మీరు నాకు సమాధానం చెప్పనప్పుడు ఏం చేయనండి?
మీ పేరు సార్?
నమస్తే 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 సార్, నా పేరు శ్రీనివాస్ అండి. సార్ ఇది మా పర్సనల్ విషయం సార్, ఇది తను తెలియక మీకు కనెక్ట్ చేసినట్టుంది
తెలిసే చేసిందండి ఆవిడ, తెలియకుండా ఏం కాదు. టూ ఇయర్స్ బట్టి ఆవిడకి తెలుస్తూనే ఉంది ప్రతి అంశం కూడా. అటువైపు ఆ తల్లిదండ్రులకి ఇటువైపు ఈ తల్లిదండ్రులకి చెప్పుకోలేనటువంటి పరిస్థితుల్లో మా వరకు వచ్చింది.
సార్.
పాపం ఆవిడ పరిస్థితి కూడా అర్థం చేసుకోండి. ఈరోజు నీకు అనవసరం, నీకెందుకు అనేది అనే సమాధానం కంటే ఇది నిండా మునిగిన తర్వాత ఎటువంటి పరిస్థితి వస్తుంది అనేటటువంటి అభద్రతతో అమ్మాయి ఈరోజు ఉంది. ఎవరిని అడిగినా శ్రీనివాస్ మంచోడు, శ్రీనివాస్ మంచోడు అని అంటున్నారు. ఈ ఆవిడ ఆవిడ అడిగేది మా ఆశ్రయం తీసుకున్నది ఒకే ఒక రీజన్ ఏంటంటే కనుక ఏం జరుగుతుందో ఆ ఒకటి నాకు చెప్తే ఏమైంది. బిజినెస్ పరంగా అయ్యేటటువంటి లాసెస్ ఇప్పుడు కాదు, ఫైవ్ సిక్స్ ఇయర్స్ బట్టి ఆవిడ చూస్తుంది. కానీ ఈ లాస్ట్ టూ ఇయర్స్ బట్టి ఆ విధమైనటువంటి విధ ఆ విధమైనటువంటి పద్ధతిలో కాకుండానే దానికి భిన్నంగా ఆవిడ కనిపిస్తుంది. ఇంటికి వచ్చే డబ్బులు తగ్గుతున్నాయి, మీలో టెన్షన్ పెరుగుతుంది, మీరు చేసే అప్పులు పెరుగుతున్నాయి. అప్పు అప్పు చేసే అప్పు తీసుకున్నటువంటి ఎవరి దగ్గర నుంచి అయితే మీరు అప్పు తీసుకున్నారో వాళ్ళు వచ్చి రకరకాల ప్రశ్నలతో ఇంటి మీదకి రావటం జరుగుతుంది. ఇదంతా కూడా ఒక పీస్ఫుల్ లేనటువంటి ఒక అట్మాస్ఫియర్ కింద మారిపోతుందని చెప్పి ఆవిడ బాధపడుతున్నారు. కాబట్టి మా యొక్క అంటే ఏమన్నా ఉంటే కనుక మేము మేము వినటానికి రెడీగానే ఉన్నాం, ఆవిడకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా రెడీగా ఉన్నాం.
సార్
అలాంటిది ఏమన్నా ఉంటే చెప్పండి శ్రీనివాస్ గారు.
చెప్పాల్సిన అవసరం నాకు లేదు. ఇప్పుడు నేను తనకి చెప్పి మీకెందుకు చెప్పాలి సార్ నేను?
నమస్తే అండి, నేను జయాని సుమన్ టీవీ నుండి అండి. డెఫినెట్గా ఒక భార్యాభర్తల మధ్య జరుగుతున్న చిన్న చిన్న ఇష్యూలు కానీ పెద్ద ఇష్యూలు కానీ అసలు జరుగుతున్న ఇష్యూలో మధ్యలో రావడానికి ఎవ్వరికీ టైం లేదండి. అంత ఇంట్రెస్ట్ కూడా ముఖ్యంగా నాకు అండ్ dr kalyan chakravarthy గారికి అస్సలు లేదు. కానీ మీ భార్యకి ఏం చెయ్యాలో అర్థం కాక, ఎటు పోవాలో పాలు తోచక, దిక్కు తోచక మమ్మల్ని ఆశ్రయించారు. మాకు మెయిల్ పెట్టారు, నాకు ఒక సొల్యూషన్ చూపించండి, దీన్ని బట్టి నేను ఫర్దర్గా ఆలోచిస్తాను అని. కాబట్టి మేము మాట్లాడటం జరుగుతుందండి, డాక్టర్ గారు కానీ నేను కానీ.
శ్రీనివాస్ శ్రీనివాస్ గారు, మీరు అంత సింపుల్గా లెక్క తేల్చేయద్దండి. నిజంగా చెప్పేది మీ నాలుగు గోళ్ల మధ్యన తేల్చుకునేటటువంటి పరిస్థితి ఉంటే కనుక మీరు టూ ఇయర్స్ వరకు నా నాంచరు ఈ సబ్జెక్ట్ని.
అది
అడిగితే విపరీతమైనటువంటి కోపం, ఇంకొద్దిగా అడిగితే చేయలేకటం కూడా జరుగుతుంది. సో ఇక్కడ ఏంటంటే చాలా భిన్నమైనటువంటి శ్రీనివాసం నేను చూస్తున్నాను అనే అనేటటువంటి అంశం అమ్మాయి చెప్తుంది. సో మేము చూసుకుంటాం మేము చూసుకుంటాం అంటే ఏమీ చూసుకోరు, ఏమీ లేకుండా అరే సరే శ్రీనివాస్ గారు అని ఫోన్ పెట్టేస్తే కనుక మళ్ళీ నాంచరు ధోరణి అనేటువంటిది ఇలాగే కొనసాగుతుంది.
దయచేసి మాకు కోఆపరేట్ చేయండి, ఒక ఫైవ్ మినిట్స్ మాట్లాడండి శ్రీనివాస్ గారు.
ఓకే సార్.
మాట్లాడండి, ఉన్నది ఉన్నట్టు చెప్పండి. ఏమవుతుంది ఆ డబ్బు, ఏమవుతుంది
సరే, ఏ ఏ- ఏం మాట్లాడమంటారు సార్ ఇప్పుడు? అవన్నీ మీకు అర్థమవుతుందా?
ఫైనాన్సెస్
ఇప్పుడు నా నా బిజినెస్ విషయాలన్నీ నాకు తెలుస్తాయి, మీకు ఎలా తెలుస్తాయి సార్? తనకి ఎలా
తెలీదు
అది మాకు తెలియదండి
తెలుస్తుంది?
తెలీదు. కానీ ఒక్క అనుమానం అయితే కనుక చివరగా ఆ అమ్మాయి మీకు కనెక్ట్ చేసే ముందు ఒక మాట ఏమని చెప్పిందంటే కనుక, మగవాళ్ళు అయితే ఎవరూ లేరండి, ఎందుకంటే నాకు తెలిసినటువంటి అతని మగ స్నేహితులు అతని పరిచయాలన్నీ కూడా నాకు తెలుసు. సీక్రెట్గా ఎవరిని ఆడవాళ్ళు ఎవరిని ఇతను పరిచయం అయ్యారనేటటువంటి అభద్రత అనే ఇన్సెక్యూరిటీ నాకు వస్తుందండి. మరి అదే సబ్జెక్ట్ నిజమైతే కనుక మరి నన్ను నేను నన్ను నేను కాపాడుకోవాలి కదండి, మరి నన్ను ఎక్కడ పోమంటారని అందాం. ఆ అమ్మాయిని ఎక్కడికి వెళ్ళమందాం?
ఏంటి సార్? ఏ- ఏ-
మరి అదే సబ్జెక్ట్ ఏమో అని మాకు అనుమానంగా ఉంది. మరి అమ్మాయిని ఎక్కడికన్నా వెళ్ళి తను తన బాధని చెప్పుకోమందామా?
ఏంటి అమ్మాయిలు ఉన్నారని చెప్పి డౌట్ పడుతుంది నా మీద
మరి, అంతే కదండి.
మరి ఇంకేంటండి ఇప్పుడు ఇప్పుడు
సార్? నాకు అమ్మాయిలతో తిరిగేంత టైం నాకెక్కడ ఉంది సార్? సార్ తను చెప్పిందల్లా నమ్-
అందుగురించే సార్ మీకు టైం ఉందో లేదో మాకేం తెలుసు. మేము అడిగేది ఏంటంటే ఇలాంటి లేనిపోని అనుమానాలు రాకూడదు అనుకుంటే కనుక ఉన్నది ఉన్నట్టుగా విడమర్చి
సార్
ఓపెన్గా మాట్లాడుకోండి.
మాట్లాడుకోండి, ట్రాన్స్పరెంట్గా అయిపోతుంది.
సార్ తన ఈ ఆ నాలుగు గోడల మధ్య ఏం తెలియదు, తను ఏం చెప్తాను నమ్ముతారా మీరు?
శ్రీనివాస్
తను కొద్దిగా మా- కొద్దిగా
నమ్మట్లేదు శ్రీనివాస్ గారు, నమ్మే వాళ్ళమైతే మీకెందుకు ఫోన్ చేస్తాము, మిమ్మల్ని ఎందుకు మాట్లాడమంటాము,
అందు అందుగురించే ఇలాంటి లే ఇలాంటి లేనిపోని అనుమానాలు మనస్పర్ధలు వస్తాయి కాబట్టి ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడేసుకుంటే లేని డౌట్స్ రావు అని అంటున్నాం. మిమ్మల్ని ఒరిజినాలిటీ ఏంటన్నది అడుగుతున్నాం, మేమేం నమ్మట్లేదు.
అంతే.
ఏ విధంగా పోతున్నాయి ఈ డబ్బులన్నీ బయటకు అనేది ఒకసారి అమ్మాయి క్లారిటీ ఇవ్వండి.
మీరే మీరు ఎలాంటి
ఇంకా
సరే సరే సార్, తను ఎంత డిస్టర్బ్ అవుతుందనే విషయం నాకు తెలియదు.
ఇబ్బంది
జరిగింది ఏంటంటే నాకు ఒక ఫ్రెండ్ ఉన్నాడు సార్.
సో అమ్మాయి అయితే కాదు, అమ్మాయి సబ్జెక్ట్ అయితే కాదు.
సో అమ్మ అమ్మాయి అమ్మాయి కాదు సార్, డౌట్ పడడంలో తప్పులేదు, ఓకే.
కాదు అమ్మాయి.
నాకైతే ఎవరు లేరు సార్, నాకున్నది ఒక ఫ్రెండ్. వాడు నాకు కొన్ని సంవత్సరాలుగా నాకు తనకు కూడా తెలుసు నా ఫ్రెండ్ ఎవరు, బట్ కాకపోతే తనతో నేను
ఓ
ఓ
షేర్ చేసుకోలేదు తన గురించి, తనకున్న ప్రాబ్లం గురించి. తను నాకు చాలా సార్లు నా బిజినెస్ లో నాకు హెల్ప్ చేశాడు. సో ప్రజెంట్ ఇప్పుడు ఏంటంటే తనకు ఒక బిజినెస్ స్టార్ట్అప్ కంపెనీకి నేను కొద్దిగా హెల్ప్ చేశాను. అది ఫైవ్ ల్యాక్స్ కాస్త టెన్ ల్యాక్స్ ట్వంటీ ల్యాక్స్ దాకా అయింది.
సో నేను ఏంటంటే అది నాకు మళ్ళీ నాకు రీఫండ్ అవ్వలేదు.
ఓహో!
So దాంతో నాకు ఈఎంఐస్ అన్ని స్టక్ అయిపోయాయి.
okay.
నేను తనకి చెప్తే తను ఎక్కడ టెన్షన్ పడుతుందని నేను చెప్పలేకపోతున్నా తనకి. సో నేను చెప్పలేనంత మాత్రాన, ఆ టెన్షన్స్ లో ఇంటికి సరిగా రాలేనంత మాత్రాన, తనతో మాట్లాడలేక ఉన్నంత మాత్రాన నాకు ఎవరో బయట అమ్మాయితో సంబంధం ఉందని ఎలా సరే అలా ఎలా డిసైడ్ చేస్తారు తను?
అంటే ఒక రోజు, రెండు రోజులు కాదు కదండీ!
మీరు చెప్పక మీరు ఇప్పుడు ఏమండి, మీరు చెప్పి మీరు చెప్పినా కూడా అమ్మాయి అనుమానం పడితే కనుక అది వేరే విషయం.
ఆ!
మీరు చెప్పకుండా అంత కోపం తెచ్చేసుకుని చిరాకు తెచ్చేసుకుని చెయ్యే ఎత్తుతున్నారు అంటే కనుక ఆ అమ్మాయి దీని వెనకాతల బాహుబలి అంత కథ ఉంది అని అనుకుంటుంది కానీ తగు ఉండదని అనుకుంటారు ఎవరన్నా.
డెఫినిట్‌గా.
మరి మరి కోపడకుండా ఎలా ఉండమంటారు సార్?
మీ మరి మీ వ్యక్తి
ఊరికే తిన్నప్పుడు అడుగుతుంది, నిద్రపోతున్నప్పుడు అడుగుతుంది, ఇంటికి రాగానే అడుగుతుంది.
మరి అవునండి, ఏమండి ఎదిరింటోళ్ళు పక్కింటోళ్ళు అడిగితే మీరు చెప్పక్కర్లేండి. మీ వైఫ్ మీతో పాటు సెవెన్ ఇయర్స్ పాటు జర్నీ చేసినటువంటి వ్యక్తికి ఈరోజు ఆ బేసిక్ ఇన్పుట్ చెప్పవలసినటువంటి బాధ్యత మీ మీద ఉంది.
ఇప్పుడు నేను ఇంత అప్పు చేశాను చెప్తే తను టెన్షన్ పడుతుంది, ప్లస్ నా ఫ్రెండ్ గురించి బ్యాడ్ గా అనుకుంటుంది.
ఏం తప్పు చేశారు ఇప్పుడు? Okay, let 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 us come to the point అండి.
అప్పు చేశానని తెలిస్తే tension.
ఎంత అప్పు చేశారు, ఎంతవరకు మీ ఫ్రెండ్కి సహాయం చేశారు? ఆ ఫ్రెండ్ ఎప్పటికైనా అతని జీవితకాలంలో ఈ అప్పు క్లియర్ చేయగలడనే నమ్మకం మీకు ఉందా? మరి మీ సైడ్ నుంచి అప్పు చేసిన అప్పు తీసుకున్న వాళ్ళందరూ మీద పడుతున్నారే, ఇంటికి వచ్చి తలుపులు కొడుతున్నారంట, కాలింగ్ బెల్స్ కొడతారంట, మీరు ఇంట్లో ఉండరంట, అమ్మాయిని అడుగుతున్నారంట. ఎంత కాలంలో ఎంత వ్యవధిలో ఏ స్థాయి వరకు అప్పులు చేశారు మీరు చెప్పండి?
నా బిజినెస్ లో వచ్చిన మనీ అంతా కూడా తనకి ఇన్వెస్ట్మెంట్ కి ఇచ్చాను. అది ఫైవ్ ల్యాక్స్ అన్నాడు ఫస్ట్, అది ఫైవ్ ల్యాక్స్ కాస్త టెన్ ట్వంటీ వరకు అయింది, ఇంకా ఫైవ్ ల్యాక్స్ ఉంది ఇంకా.
అయ్యో,
అది ఇస్తే తనకి బిజినెస్ స్టార్ట్అప్ కంపెనీ స్టార్ట్ అవుతుంది. సో నేను దానివల్ల వీటిని నేను పే చేయలేకపోయాను ఈఎంఐస్ కి. ఇది కాకుండా బయట మళ్ళీ ఇంట్రెస్ట్ కి మనీ తీసుకున్నాను.
ఏమంటారు?
వాళ్ళు వస్తున్నట్టున్నారు, ఈఎంఐ వాళ్ళు అయితే రావట్లేదు, వాళ్ళకి నేను మేనేజ్ చేస్తున్నా సార్.
మీ స్థితిగతులు మీ యొక్క లిమిటేషన్స్ మీరు అర్థం చేసుకోవాలి కదా శ్రీనివాస్ గారు.
ట్వంటీ లాక్సా ఇచ్చేది?
ఏంటండి మీరు ట్వంటీ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఇస్తారు, ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ కన్నా అది కామా కానీ ఫుల్ స్టాప్ పడుతుందా? ఇంకా అలా నడుస్తూనే ఉంటుందా? మీ ఫ్రెండ్ మిమ్మల్ని అడ్వాంటేజ్ తీసుకోవట్లేదని మనం ఎలా అనుకుంటాం? మీ పరిస్థితి ఏంటి అన్నది మీ ఫ్రెండ్ తెలుసు, మీరు ఒక మధ్యతరగతి కుటుంబం అని తెలుసు, మీకు ఎంత ఈఎంఐలు ఉన్నాయన్నది తెలుసు, మీరు మీ వైఫ్కి తెలియకుండా ఇక్కడ అతను హెల్ప్ చేస్తున్నారనేది తెలుసు. మరి ఇన్ని తెలిసినటువంటి వ్యక్తి అరే బాబు ఫస్ట్ నీ కష్టం నీ నష్టం చూసుకో, తర్వాత నా వరకు వద్దిగానని చెప్పి ఆ మాత్రం బేసిక్ చెప్పట్లేదు ఆ అబ్బాయి. మీ దగ్గర నుంచి ఎంత వస్తే అంత తీసేసుకోవటమేనా అబ్బాయి? మంచి స్నేహమే, మీ స్నేహం బలమైనటువంటి స్నేహమే. కానీ ఈరోజు అతను అతని మనసులో ఇంకో దుర్బుద్ధి పుట్టినా, లేదంటే మీ అప్పు తీర్చలేని పరిస్థితి వస్తే కనుక మీ మీరు మీ ఫ్యామిలీ రోడ్డు మీద పడరండి.
రెంట్ కోసం ఒక ట్వంటీ లాక్స్ ఇచ్చాను, ఫైవ్ లాక్స్ ఇంకా ఇవ్వాలి, తన లైఫ్ నేను సెటిల్ చేయాలి అని అంత విధంగా చెప్తున్నారు కదా. మరి మిమ్మల్ని నమ్ముకుని వచ్చిన మీ భార్యని మీ పాపని పక్కన పెడితే ఎలా అండి?
వీళ్ళ సంగతి ఏంటి?
ఇలా మాట్లాడతామని నీకు ఇన్ని రోజులు నేను చెప్పలేదు. ఇప్పుడు ఒకటి
మీ
నా నా
ఒకటి చెప్తాను వింటావా?
హెడేక్ మీ వరకు ఉంటే ఓకే, భార్య వరకు పిల్లల్ని డిస్టర్బ్ చేస్తున్నంత వస్తుంది అంటే అది నిజంగా పీక్ స్టేజ్ కి వెళ్ళినట్టే అని నాకు అర్థమవుతుందండి. మీరు చేసే బిజినెస్ నాకు అంత అర్థం కాకపోవచ్చు, మీకు అంత బిజినెస్ అర్థం కాకపోవచ్చు, కానీ ఫ్యామిలీకి వాళ్ళు ఇంటికి వచ్చి డిస్టర్బ్ చేస్తున్నారంటే మీరు ఏ రేంజ్ లో అప్పు చేస్తున్నారు అన్నది కొంచెం అవగాహన అయితే వస్తుందండి.
సరే ఎందుకు చూడు, అవును ఫ్యామిలీ నీకేనా, నా ఫ్యామిలీ కాదా అది?
మీరు అనుకుంటే ఇంతవరకు వెళ్ళారు కదండి.
సార్
ఇక్కడ ఏంటంటే మనందరికీ ఒక హ్యాపీ థింగ్ ఏంటంటే ఇంకొక గర్ల్ ఫ్రెండ్ ఇంకో ఇష్యూ లేదు, ఇంకో గర్ల్ ఫ్రెండ్ లేదు అనేటటువంటిది చాలా happy.
ఇష్యూ లేదు.
At least that at that shows అదేంటంటే కనుక ఎందుకు ప్రపంచంలో అందరికీ కూడా అటువైపు ఉండేటటువంటి వాళ్ళ అమ్మ నాన్నకైనా మీ అమ్మ నాన్నకైనా ఈ రోజు కూడా ఆ అమ్మాయి ఈ సబ్జెక్ట్ బయటకు ఎందుకు తీసుకెళ్ళలేదు అంటే కనుక శ్రీనివాస్ యొక్క మంచితనం క్యారెక్టరు అలాంటిది. కానీ ఈ మంచితనం కాస్త అతి మంచితనం అవుతుందా? ఈ అతి ఈ అతి మంచితనాన్ని ఎవరైనా అడ్వాంటేజ్ తీసుకుంటున్నారా?
అది
ఈరోజు మీ టెన్షన్ ఏంటి? ఏదో అన్నారు సామెత, ఎంట గెలిచి రచ్చగలమన్నారని. మీరు ఈ ఈ ఈ కాన్ఫిడెన్స్ ఏదైతే ఉందో సార్, నేను తీరుస్తాను కదా నేను తీరుస్తాను కదా అనేటటువంటిది మీరు ఎలా వెళ్తున్నారంటే కనుక ఒకేసారి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్కి వెళ్ళట్లే, టూ త్రీ ఫోర్ అని చెప్పి వెళ్ళిపోతున్నారు. మీ బ్యాక్గ్రౌండ్లో మీకున్న లోడ్ మీకు అర్థం కావట్లేదు. ఎదుర్కొంటే మీ ఫ్రెండ్ యొక్క బాధ కనిపిస్తుంది, కానీ అప్పుడు ఏదో అతను మీకు హెల్ప్ చేసినటువంటి అవి రెండు ఆ ఇమాజినరీ థింగ్స్ కనిపిస్తున్నాయి, కానీ మీ వెనకాతలు పెరుగుతున్నటువంటి ఆ బ్యాగేజ్, ఆ బర్డెన్ అనేది మీకు అర్థం కావట్లేదు. ఇది ఇది చెయ్యొద్దు చెయ్యొద్దని అనట్లేదండి.
సార్
ఏ స్నేహితుడి కన్నా ప్రాణ స్నేహితుడు అంటాడు కరెక్టే, అతను మీ ప్రాణం మీ స్నేహితుడు రెండు మనం కాదనలేదు, చెయ్యండి. కానీ ఇక్కడ వస్తున్నటువంటి ప్రాబ్లం ఏంటంటే నా కుటుంబానికి నేను ఏం చేస్తున్నాను, ఏం చేయలేకపోతున్నాను. ఒక టూ ఇయర్స్ పాటు వీళ్ళందరికీ కూడా ఒక ఫైనాన్షియల్ కన్స్ట్రెంట్ అనేది ఏర్పడింది, ఇందులో ఇంత సఫర్ అవుతున్నారు. ఇదే అప్పు ఇంకో టూ ఇయర్స్ పాటు నేను తీర్చలేకపోతే, మా ఫ్రెండ్ నాకు తీర్చలేనటువంటి పరిస్థితులు నేను ఈ పది రూపాయల అప్పుల గాళ్ళకి తీర్చలేకపోతే నా పరిస్థితి ఏంటి అనేది మీ పాయింట్ ఆఫ్ వ్యూలో మీ ఫ్యామిలీ వైపు మీరు చూడలేకపోతున్నారు. మీకు స్థాయికి మించినటువంటిది ఇది బ్రాకెట్లో పెట్టుకోండి. ఎప్పుడైనా జీవితకాలంలో ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఒకే దెబ్బకి మీరు చూసారా? మీ జీవితకాలంలో ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఒక మధ్యతరగతి కుటుంబం ట్రావెల్ బిజినెస్ అంటే కంటే ఎంత ఒడిదొడుకులు ఉంటాయి, ఎంత పైకి కిందకు ఉంటుంది. నాకు తెలిసినంత వరకు ట్రావెల్ బిజినెస్లో ఉండేటటువంటి ఎంతోమంది పేషెంట్స్ నేను చూశానండి. ఎంత నష్టాలు మేడం, ఎంత భయంకరమైన పరిస్థితి. ఒక బండి ఇంట్లోంచి బయటకు వెళ్ళినా కూడా టెన్షన్ ఉంటుంది, అది ఎప్పుడు వస్తుందో తెలీదు.
అవునండి, రోడ్డు మీద తిరిగేది కదా వెహికల్.
ఈరోజు మార్కెట్ నడుస్తుందో లేదో తెలీదు, మన కాంపిటీషన్ ఎలా ఉంటుందో తెలీదు.
అవునండి,
అది చెప్పాలా శ్రీనివాస్ గారు? మేము మీకు ఈరోజు మీ భార్య పిల్లలు ఆగమ్యగోచరంలో ఉన్నారు.
సార్
నేను మీ స్నేహితుడు చెడ్డోడని అనట్లేదు, కానీ మీ సిచ్యువేషన్ అర్థం చేసుకోకుండా ఏటీఎంలోంచి డబ్బులు వస్తున్నటువంటి విధంగా అతను తీసేసుకుంటున్నాడు తీసేసుకున్నాడు.
సార్ నాకు
ఖచ్చితంగా ప్రాణ స్నేహితుడు అంటే కనుక రెండు వైపులు చూడాలండి. అతనికి జరిగిన నష్టాన్ని చూడాలి, ఇటువంటి స్నేహితుడి మీద పడినటువంటి భారాన్ని చూడాలి. అటువంటి వ్యక్తి అసలు సిసలైనటువంటి ప్రాణ స్నేహితుడు.
సార్ ఇప్పుడున్న కండిషన్ లో నేను తప్ప వాడికంటే ఎవరు లేరు సార్. వాళ్ళ వైఫ్ పిల్లలు తను వదిలి వెళ్ళిపోయినప్పటి నుంచి నేనే చూసుకుంటున్నాను.
అదే అది మీ అదే చెప్తున్నాను కదా, మీ మీ మంచితనంలో ఉన్న ఒక పెద్ద బ్రాకెట్లో ఉన్న కండిషన్ ఏంటంటే కనుక ఈ మంచితనం కాస్త అతి మంచితనం అయ్యి నేనే నాదుణ్ణి, నేనే దేవుణ్ణి, నేనుంటేనే అతను బతుకుతాడు, లేదంటే లేదని అనుకుంటున్నారు మీరు.
తనకు మించిన ధర్మం మొదటి చెడ్డ బేరం అంటారండి.
బువా
ఫ్రెండ్ ఓకే, మీకు రిటర్న్స్ ఏంటి, దానికి ఆప్షన్ ఏంటి?
ప్రాఫిట్స్ వస్తాయి కదా సార్, దాంట్లో నాకు షేర్ ఇస్తా అన్నాడండి.
ఫౌండేషన్ లేదు కానీ ఏడు అంతస్తులు లేపేశారు బిల్డింగ్ని. ఇక్కడ ఫౌండేషన్ లేదు, కంపెనీ ఆలీ లేదు సూలి లేదు, కొడుకు పేరు సోమలింగం అన్నట్టు. ఏమండి ఆ అబ్బాయి కంపెనీ పెట్టేది, ఆ కంపెనీకి ఇంకా ఎంతవరకు మీరు పెట్టుబడి పెట్టాలి అనేటటువంటిది ఇన్పుట్ మెజరే లేనప్పుడు మీరు ఏకంగా అవుట్పుట్ మెజర్ గురించి ఆలోచించేస్తున్నారు. లెక్క పత్రం అనేది ఉంటుంది, ఎంత ఇస్తున్నాము, ఎలా వస్తుంది, ఎలా తీరుస్తాము. ఒక పేపర్ తీసుకుని గీయండి మూడు మూడు కాలమ్స్లో ఎంత అడుగుతున్నాడు, ఎంత మనం తీసుకున్నాం, ఫైనల్గా వడ్డీ ఎంత అవుతుంది. మీకు మేడం జయ మేడం చాలా మంచి ప్రశ్న అడిగారు.
అప్పు తీసుకుంటున్నారు, ఇస్తున్నారు, తీర్చే మార్గాన్ని కూడా మీరు ఎంచుకోండి. Everything is in the dark including yourself. ఇక్కడ డార్క్నెస్లో లేనటువంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నాడంటే మీ స్నేహితుడు.
అదే కదా, బ్రైట్గా ఉన్నాడు అతను.
ఎందుకంటే డబ్బులు వస్తున్నాయి, అరే ఇంకో రెండు ఇరవై ఐదు వరకు వచ్చిన తర్వాత కూడా అంటాడు, చూడండి నేను రాసిస్తాను కావాలంటే, అరే ఇంకో రెండున్నర ఇంకో ఐదుతో సరిపెట్టేసుకుంటాను, ఇంకా అయిపోద్ది క్లోజ్ అంటాడు. సో అతను చాలా క్లియర్, అతను చాలా వెలుగులో ఉన్నాడు, డబ్బుల మధ్యలో ఉన్నాడు అతను. ఆ బిజినెస్ సక్సెస్ అవ్వాలని మనం కోరుకుంటున్నాం దేవుడి దయ వల్ల.
మరి అతని బిజినెస్ సక్సెస్ అవ్వాలని మనం కోరుకోవాలి ఇప్పుడు.
సక్సెస్ మన కర్ అతని కర్మకాలి కాదు, మన కర్మకాలి అది పోయింది అనుకోండి, అయిపోయింది.
ఎప్పుడైతే బిజినెస్ స్టార్ట్ చేయాలని చూసాడో, నేను మనీ ఇవ్వడం స్టార్ట్ చేసినప్పటి నుంచి వాళ్ళ వైఫ్ మధ్యలో వెళ్ళిపోవడము, పిల్లల్ని తీసుకొని మళ్ళీ వాడు హ్యాపీగా ఉండాలని నేను చేయడం జరుగుతుంది.
సార్ కాలం కాల్సి రాకపోతే అన్నీ జరుగుతుంది సార్. ఈరోజు నిజంగా ఇది ఏ ముప్పై ఐదో నలభై ఐదో లేదంటే యాభై దగ్గర వచ్చుంటే కనుక ఇంకో విధంగా మాట్లాడుకోలేము. చాలే తల్లి, మీ ఆయన చేసిన అప్పుకి మేము ఎలా బాధ్యులు అవుతాం, మేమేం చేయలేమని చెప్పి ఫోన్ పెట్టేసాం. ఇప్పటికి కూడా మించిపోయినటువంటిది ఏం లేదు. నన్నేమన్నా దీనికి పరిష్కారం సలహా ఇమ్మంటే నేను ఇస్తా.
మీలాగా చెప్పే పర్సన్స్ ఎవరు లేరు సార్. నాకు తోచింది చేసుకుంటూ వెళ్ళాను
రైట్,
ఇద్దరికిద్దరం సఫర్ అవుతున్నామండి.
పద్మిని గారు, ఒక స్నేహితుడు తన జీవితాన్ని తన కుటుంబాన్ని కాపాడేటటువంటి ప్రయత్నంలో చేతి జబ్బలు తిన్నది అంటే కనుక చాలా దురదృష్టకరమైన పరిస్థితి.
అందుకని
అది కూడా అతని ఇమోషన్ కోల్పోవటం వల్ల జరిగింది. సో ఒక మంచిగా ఉండేటటువంటి ఒక వ్యక్తి ఇలాగా మారుతున్నాడు అంటే దాని వెనకట్ల బలమైన కారణం ఉందన్నట్టుగా నేను జయ మేడం అనుకున్నా, ఒక స్త్రీ ఉందేమో అని అనుకున్నా, అది కాదని తేలిపోయింది. సంతోషం. మీ ఫ్రెండ్ని ఇలా గోప్యంగా సీక్రెట్గా ఉంచకండి. పాయింట్ నెంబర్ వన్, ఏ ఫ్రెండ్ అయితే కనుక ఏ అవసరం ఉందో, ఏ అవసరం కొద్ది శ్రీనివాస్ యొక్క చేయి పట్టుకుని డబ్బులు తీసుకుంటున్నాడో అదే డబ్బులు తీసుకునేటటువంటి ప్రయత్నం భార్యాభర్తలు ఇద్దరి దగ్గర నుంచి తీసుకోవాలి కానీ ఒక్కరి దగ్గర నుంచి తీసుకోకూడదు. ఇది అతనికి బాగా అర్థం అవ్వాలి. ఎందుకంటే కనుక ఈరోజు ఈ స్థాయిలో మీ భార్య దగ్గర నుంచి గోప్యంగా ఎందుకు ఉంచాలి, ఉంచకూడదు. ఒరే నీ పిల్లానికి చెప్పిస్తున్నావు నాకు, మీ భార్యకి తెలియకుండా ఏది ఇవ్వద్దు, ఎందుకంటే ఇది నీ కష్టార్జితం, నువ్వు ఎవరి దగ్గర అప్పు తీసుకుంటున్నావు, మీ ఆవిడ అవమాన పాలవుతుంది, రేపొద్దున నా జీవితం కూడా ఆగమ్య గోచరం అయిపోయి నా పిల్లం పిల్లలు వెళ్ళిపోయినట్టుగా రేపొద్దున నీ భార్య నీ కూతురు వెళ్ళిపోతే కనుక బాగుండదురా అని అతను చెప్పాలి. ఎంతవరకు ఇచ్చారనేది ఇక్కడ వరకు ఫుల్ స్టాప్ పెట్టండి. తర్వాత ఇవ్వద్దా డాక్టర్ గారు అంటే కనుక ఇచ్చింది చాలు ప్లీజ్. ఇది మీ స్తోమతకి మించి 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 మించినటువంటి సబ్జెక్ట్ కాబట్టి మొహమాటం లేకుండా ఇంకొక ఆలోచన లేకుండా మీ ఫ్రెండ్ అవసరం నాకేంటో తెలియకుండా నేను ఒకటే చెప్తున్నాను, please put a full stop. Next ఏంటి డాక్టర్ గారు అంటే మూడు columns, three columns, one two three. Column number one, నిజంగా మీ ఫ్రెండ్ యొక్క అవసరం ఎంత ఉంది. Column number two, source of income ఏంటి. కాలం నెంబర్ త్రీ, ఇప్పుడు వరకు చేసినటువంటి అప్పుని మీరు రానున్న రోజుల్లో ఎలా తీర్చబోతున్నారు, ఆ అప్పుని మీరు తీరుస్తారా మీ ఫ్రెండ్ తీరుస్తాడా? మీ భార్య ప్రస్తావన, andamaina jeevitham ప్రస్తావన తేవద్దు తేవద్దు. ఇది మీ మాటగా బయటికి రావాలి. మీరు ఎలా ఇచ్చారు సార్ ఈ అమౌంట్లన్నీ?
సార్. ఇదంతా బ్యాంక్ ట్రాన్స్ఫర్ చేశాను సార్.
అమ్మ మంచి పని చేశారు అంతవరకు.
అతనికి ఏం సోర్స్ ఆఫ్ ఇన్కమ్ కానీ ఏమైనా ప్రాపర్టీ?
బ్యాంక్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ అంటే తనకు ఒక ప్రాపర్టీ ఉంది సార్, శంషాబాద్ దగ్గర ఉంది ఒకటి. తనకి మ్యారేజ్ గిఫ్ట్ గా వాళ్ళ మామయ్య ఇచ్చారు. బట్ తనకి అదొకటే ఉంది సార్, తనకి అదంటూ ఇంకేం లేదు. దాన్ని కూడా అమ్మేస్తే తను రోడ్డు మీదకి వచ్చేస్తారు కదా సార్.
ఏమండి, అతను నిజమైనటువంటి స్వచ్ఛమైన స్నేహితుడైతే కనుక ఆ ప్రాపర్టీ డిస్పోజ్ చేసి ఈ అప్పు క్లియర్ చేయటం అంత శ్రేయస్కరమైనటువంటి సొల్యూషన్ ఏమీ లేదు. అతని ఇత- ఆ ప్రాపర్టీ ఇతనికైనా రిజిస్టర్ చేయాలి ఆ
సరే సార్.
ఆ, ఆ.
అప్పు తీరేంత వరకు, లేదంటే ఆ ప్రాపర్టీని ఇమీడియట్గా మార్కెట్లో పెట్టి అమ్మేసి ఇతను అప్పుని తీర్చేటటువంటి ప్రయత్నం చేయాలి.
ఓకే,
నెక్స్ట్ మీరు ఏ రూపాయి పావులా ఇవ్వాలన్నా అతనికి ఇప్పుడున్నటువంటి బాకీ కిందకి నేను లాస్ట్ కాలం చెప్పాను చూడండి, ఎవరు క్లియర్ చేస్తారు, ఎలా క్లియర్ చేస్తారు అనేది, అది ఇమీడియట్గా అది చల్లబడాలి ఆ ఇష్యూ.
సార్
అతని ప్రాపర్టీ మీ పేరుని రిజిస్టర్ చేస్తాడా, లేదంటే అది అమ్మేసి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అప్పు ఇమీడియట్గా తీస్తాడా, మిగిలిన డబ్బులు తీసుకెళ్ళి అతని బిజినెస్లో పెట్టుకుంటాడా అనేది అతని ఇష్టం.
ఓకే సరే సార్.
కానీ ఇక్కడితో చాలు, చాలా ఇప్పటికే కూడా చాలా నష్టం జరిగింది. నిజంగా దేవుడికి నేనేం నేను చేయమని ఏం దండం పెట్టుకుంటున్నావు అంటే ఆ ప్రాపర్టీ అమ్మేటటువంటి ఉద్దేశం నా మహానుభావుడు ఉండాలి ఇప్పటికీ.
ఉండాలి. అవును,
తనే అమ్ముతా అన్నాడు సార్, నేనే వద్దు ఉంచుకో అన్నాను సార్.
పోనీలే.
అతను ఉంచుకున్నాడు. సరే, ఏదేమైనా శ్రీనివాస్ గారు, ఇప్పుడైతే మాత్రం నేను ఒకటే చెప్తాను. ఇందాక మీరు పెద్దగా మాట్లాడటానికి ఇష్టపడలేదు మాతో, కానీ ఎందుకో సడన్గా రియలైజ్ అయ్యారు, మా లూప్లోకి వచ్చారు. మా అదృష్టం, మీ భార్య బిడ్డల అదృష్టం. ఇక్క ముందు నుంచి మీరు ఆలోచించవలసింది ఏంటంటే, ఇంటి మనిషి ఆ అమ్మాయి కేవలం వంట చేసుకోవటానికి, బిడ్డను చూసుకోవటానికే కాదు. నేను ఏదైనా ఆర్థికపరమైనటువంటి మీకే కాదు, ఈ స్థాయి ఈ ఈ ఈ ప్లేస్లో ఉన్నటువంటి అందరు వైఫ్ అండ్ హస్బెండ్స్కి, కపుల్స్కి నేను ఒకటే చెప్తున్నాను, ట్రాన్స్పరెన్సీ is important. నీకు నువ్వు చదువు లేదు, నీకు అర్థం కాదు, నువ్వు లేనిపోని ప్రశ్నలు అడుగుతావు, నన్ను అనుమానిస్తావు, ఇవన్నీ పక్కన పెట్టండి. ఒక బ్రెయిన్తో ఐడెంటిఫై చేయలేనటువంటి కొన్ని సొల్యూషన్స్, ఏమీ చదువుకోనటువంటి, వ్యాపార లావాదేవీలు తెలియనటువంటి ఒక నాయివ్గా ఉండేటటువంటి ఇంట్లో ఉండే ఒక స్త్రీకి ఐడియాస్ రావచ్చు. వాళ్ళు ఒక సలహా ఇవ్వచ్చు, ఒక సూచన ఇవ్వచ్చు, ఒక నాలుగు ప్రశ్నలు అడుగుతారు, నాలుగు విధాలుగా అనుమానం పడతారు. కానీ it is always in the best interest. భార్యాభర్తలు ఇద్దరి యొక్క బెస్ట్ ఇంట్రెస్ట్లో ఏ ఇన్పుట్ అయినా షేర్ చేసుకోవటం అనేది మంచిది. ఇది మీ ఇద్దరికి కూడా నేను చెప్తున్నాను. మీ ఫ్రెండ్కి నేను సహాయపడద్దని అనలేదు, కానీ మీ భార్యకు తెలియకుండా సహాయపడ్డారు చూడండి, అది కరెక్ట్ కాదు. మీ స్థాయికి మించి సహాయపడ్డారు చూడండి, అది కరెక్ట్ కాదు. మీ భార్యని మీ పిల్లల్ని క్రైసిస్లో పెట్టి సహాయపడ్డారు చూడండి, అది కరెక్ట్ కాదు. సో ఇవి మీరు అర్థం చేసుకోవాల్సినటువంటి ముఖ్యమైన విషయాలు. అంటే ఇంకా అమ్మ ఇంకా ఇంకా యా మేడం, మీరు ఈ క్రైసిస్ని ఇంకా డ్రాగ్ చేయొద్దు.
ఆయన బాధ నేను అర్థం చేసుకోలేక నాకు ఆయన చెప్పక.
ఇప్పుడు మనకి ఇమీడియట్గా ఉన్న సొల్యూషన్ ఏంటంటే, తను అతనికి వెళ్ళి వాళ్ళ ఫ్రెండ్కి ఉన్న పరిస్థితులు చెప్పాలి. చెప్పిన తర్వాత ఆ ప్రాపర్టీ డిస్పోజ్ చేయటం కానీ అతని పేరుని చెప్పి రాయించుకోవటానికి. సో ఇక్కడి నుంచి ప్రయాణం మీ ఇద్దరిది. సో మీరిద్దరు కలిసి ప్రయాణం చేయాలి. మళ్ళీ ఈ సబ్జెక్ట్ మీద ఇంటికి వెళ్ళి తర్జన భర్జన కొట్లాడుకోకండి. ఓకే. సో ఇంకా
అలాగే అలాగే.
అలాగే సార్, అలాగే
అలాగే, thank you ma'am.
Yeah!
Right అండి. మొత్తానికి ముందు తను చాలా అగ్రెసివ్గా ఫీల్ అయినా కూడా మీరు అన్నట్లుగా కొంచెం మా మీ మాటలు విని తను ఒక ఆలోచన విధానం వచ్చింది చూడండి.
హ్మ్. నా మేడం. హ్మ్.
ఇలా చాలామంది ఉంటారు డాక్టర్ గారు కదండి.
నా మేడం. ఇదే ముందే చెప్పుంటే ఆ అబ్బాయి నాకు ఒక ప్రాణ స్నేహితుడు ఉన్నాడు. ఆహ్, సో అండ్ సో ఆ అమ్మాయికి తెలియని వ్యక్తి కాదంట. తెలుసంట ఆ అమ్మాయికే.
అవునవును, ఇదే మాట తన భార్య చెప్తే ఆలోచించేవాడేమో ఆ రోజే, అంతే కదండి.
ఆ! సో, ఆ అబ్బాయి కూడా సిట్యు అబ్సల్యూట్లీ. అబ్సల్యూట్‌లీ. అంతే మేడం. అంతే.
రైట్ కళ్యాణ్ గారు, నమస్తే.
నమస్తే మేడం.